మూర్ఛ అంటే మీకు తెలుసు కదా, చాలామందికి సడన్గా దోషం వల్ల శరీరంలో దోషం, అవే దోషం అనేది చెప్తా మూర్ఛ వచ్చి చాలామంది పడిపోతుంటారు. ఇలాంటి వారిని బయటికి తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నాకు నాకు తెలిసిన వాళ్ళు గతంలో చిన్నప్పుడు నేను చాలామందిని చూశాను. కొంతమంది మూర్ఛ వచ్చినప్పుడు ఒంటి మీద స్త్రీలు బట్టలు కూడా తీసేసేసి దిగంబరంగా బయట తిరిగేవాళ్ళు. ఈ మూర్ఛ ఉన్నవాళ్ళు వాళ్ళకి ఏం జరుగుతుందో ఏంటి అనేది కూడా తెలియదు. చూసి నాకైతే చిన్నప్పుడు చాలా బాధ అనిపించేది, మనకేం తెలియదు కదా అప్పుడు. కానీ మూర్ఛ నాకు తెలిసిన ఇంకా కొంతమంది కూడా బాగా ఎంత మంచిగా పలకరించి ఎంత మంచిగా ఉండేవాళ్ళు కూడా సడన్లీ పడిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం జరిగింది అనేది కూడా తెలియదు. కొంతమంది అయితే చిన్నప్పుడు ఊర్లో ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు ఎందుకో మూర్ఛ వచ్చినట్టు నటించేసి కింద పడిపోయి నీళ్లు బిందెలు నిందలు నీళ్లు పోసి ఏదో రకరకాల చేసేవాళ్ళు. కానీ ఇలాంటి మూర్ఛ ఇప్పటికీ ఎవరికైనా ఉంది, మందులు వాడుతున్నా వస్తుంది అనుకున్న వారికి కుంకుడుగాయల్ని బాగా పేస్ట్ చేసేసి ఆ ద్రవాన్ని ఒక ఐదారు చుక్కలు వాళ్ళ గొంతు నోట్ నోరు తెరిచి నోట్లో వేసినట్లయితే ఈ మూర్ఛ వచ్చినప్పుడు వీళ్ళకి మసితిమితం లేకుండా పడిపోవటం అనే సమస్య నివారణ జరుగుతుంది మన మహర్షులు చెప్పారు. కుంకుడుగాయ ఎలాంటి ప్రమాదం లేదు, అందరూ వాడుకోవచ్చు. ఓకేనా? నేను మీ నాగరాజు.